మధ్యతరగతి ప్రజలపై ఎలాంటి భారం పడకుండా ప్రస్తుత మార్కెట్ విలువలకు అనుగుణంగా భూముల మార్కెట్ ధరలను సవరించాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. ఇవాళ సచివాలయంలో రెవెన్యూ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్, రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ జ్యోతి బుద్ధప్రసాద్లతో కలిసి సుదీర్ఘంగా సమీక్ష చేసిన మంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో ఉన్న భూముల ధరలు గణనీయంగా పెరిగినందున అందుకు అనుగుణంగా భూముల ధరలను సవరించాలని నిర్ణయం తీసుకున్నట్టు మంత్రి పొంగులేటి వివరించారు. బహిరంగ మార్కెట్ విలువలకు మార్కెట్ ధరలకు భారీగా వ్యత్యాసమున్న నేపథ్యంలో ఎలాంటి విమర్శలకు తావు లేకుండా శాస్త్రీయ పద్ధతిలో భూముల ధరల సవరణ చేయాలని సూచించారు. గత ప్రభుత్వంలో ఎలాంటి కసరత్తు చేయకుండానే భూముల ధరలను పెంచారని, ఇప్పుడు అటువంటి పరిస్థితి పునరావృతం కాకూడదని అధికారులకు మంత్రి స్పష్టం చేశారు. రిజిస్ట్రేషన్స్ శాఖను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని, అందుకు అవసరమైన కార్యాచరణ రూపొందించాలని అధికారులను ఆదేశించారు. చట్టంలో ఉన్న లొసుగులకు ముగింపు పలికేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రిజిస్ట్రేషన్ల కోసం వచ్చేవారు ఇబ్బంది పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా అత్యాధునిక వసతులతో శాశ్వతంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను నిర్మిస్తామని తెలిపారు.